కార్యాలయం ఆదేశాల మేరకు.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా సందడి 4 రోజుల ముందే ప్రారంభమైంది. థియేటర్ల వద్ద భారీ బ్యానర్లు పెట్టి పాలాభిషేకం, పూలదండలతో అభిమానులు బ్యానర్లను అలంకరిస్తున్నారు. విజయవాడలోని గాంధీనగర్ శైలజ థియేటర్ వద్ద అభిమానుల హడావుడి నెలకొంది. మరోవైపు ఎన్నికల విజయం తర్వాత వస్తున్న చిత్రం కావడంతో హరిహర వీరమల్లు సినిమాపై భారీ అంచనాలు ఉండగా పవన్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మరోవైపు రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం సినిమా టీం కసరత్తులు చేస్తోంది.
Janasena అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు నటించిన హరిహర వీరమల్లు చిత్రం జూలై 24వ తారీఖు అంగరంగ వైభవంగా విడుదలవుతున్న సందర్భంగా విజయవాడ చిరంజీవి యువత విజయవాడ పవన్ కళ్యాణ్ యువసేన సందర్భంలో గాంధీనగర్ శైలజ థియేటర్ ఎదురుగా 2 కటౌట్లు ఇవాళ లాంచ్ చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఎంతో గ్రాండ్ గా లాంచ్ చేయడం జరిగింది. ఈ వేడుకని చాలా చేద్దామని చాలా మంది ప్రయత్నించారు, కానీ ఇక్కడ ఉన్న అభిమానులు ఎవరు దీనికి అడ్డం లేదు. ఎంతో అంగరంగ వైభవంగా 2 కటౌట్లు ఇవాళ లాంచ్ జరిగాయి.
పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా భారీ అంచనాలు ఉండగా పవన్ కళ్యాణ్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. మరోవైపు రేపటి ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం సినిమా టీం కసరత్తులు చేస్తుంది. మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. రాజ్ కుమార్,
రవి, మొత్తానికి ఏదైతే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటించినటువంటి హరిహర వీరమల్లు చిత్రం ఈ నెల 24న విడుదల కాబోతుందో అభిమానులు పెద్ద ఎత్తున సందడి చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. విజయవాడ గాంధీనగర్ లో ఏదైతే శైలజ థియేటర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి భారీ ఫ్లెక్సీలను ఈ రోజు అభిమానులు లాంఛనంగా ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అభిమానులు పవన్ కళ్యాణ్ కు జిందాబాదులు జేజేలు కొడుతూ పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా వారి పవన్ కళ్యాణ్ యొక్క ఆయన పవన్ కళ్యాణ్ తో అభిమానులకు ఉన్నటువంటి ఆదరాభిమానులను చాటుకున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలో సినిమా పైన మాత్రం పెద్ద ఎత్తున భారీ అంచనాలు అయితే ఉన్నాయి. సినిమాకి సంబంధించి కూడా ఈ నెల 24న సినిమా విడుదల కావడంతో ఏదైతే 23న సాయంత్రం సినిమాకి సంబంధించి ప్రీ రిలీజ్ ఉండబోతోంది కాబట్టి ఆ చిత్రానికి సంబంధించి కూడా ఇప్పటికే ప్రభుత్వం జీవోను కూడా విడుదల చేసింది. సినిమా టికెట్ల రేట్లను పెంచాలనేటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. దాదాపుగా ప్రీమియర్ షోకు 600 రూపాయలు, అంటే ఉన్న టికెట్ పైన 600 రూపాయల మోతాదును పెంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. మరొక వైపు ఏదైతే నార్మల్ థియేటర్స్ కు, మరొక వైపు ఏదైతే ఉన్నటువంటి మల్టీప్లెక్స్ థియేటర్ కు 100 నుంచి 150 రూపాయల వరకు సినిమా టికెట్లు పెంచినటువంటి నేపథ్యంలో అభిమానులు అయితే మాత్రం ఎంత రేటు పెట్టినా సరే సినిమా టికెట్ ను కొనేందుకు పెద్ద ఎత్తున బారులు తీరినటువంటి పరిస్థితులు కనపడుతుంది. ఈ క్రమంలో ఏదైతే అభిమానులు పెద్ద ఎత్తున మాత్రం సందడి చేస్తా ఉన్నారు. రేపు హరిహర వీరమల్లు సినిమాకి సంబంధించినటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్ రేపు హైదరాబాద్ శిల్పకళ వేదికగా కూడా జరగబోతోంది. ఈ క్రమంలో పవన్ కళ్యాణ్ నటించినటువంటి సినిమా కావడంతో ఎన్నికల విజయం తర్వాత వస్తున్నటువంటి ఒక చారిత్రాత్మకమైన సినిమా కావడంతో పవన్ కళ్యాణ్ యొక్క అభిమానులందరూ కూడా పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి. విజయవాడ వ్యాప్తంగా గాంధీనగర్ కి సంబంధించి శైలజా థియేటర్ ప్రాంగణంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు అందరినీ కూడా ఆకర్షించడం చేస్తున్నాయి. Prime9 exclusive గా ఈ రోజు ఆ విజువల్స్ ను కూడా మనం చూస్తా ఉన్నాం. అభిమానులు అయితే మాత్రం తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఏదైతే 24 సినిమా రిలీజా లేదంటే ఇవాళే సినిమా విడుదల చేసేటువంటి పరిస్థితులు ఉన్నాయా అనే విధంగా ఇక్కడ థియేటర్లు అదేవిధంగా బ్యానర్లు పెద్ద ఎత్తున థియేటర్ ను కూడా బ్యానర్లతోనూ అదేవిధంగా పూలదండలతో పాలాభిషేకం చేస్తూ కూడా థియేటర్ ను ముస్తాబు చేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఈ రోజు కట్అవుట్ లాంచ్ కి ఇంతమంది అభిమానులు వచ్చారంటే గత మొన్న కూడా పవన్ కళ్యాణ్ కి సంబంధించినటువంటి ట్రైలర్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో ట్రైలర్ కూడా పెద్ద ఎత్తున అభిమానులందరూ కూడా సందడి చేశారు. రాజీవ్ రాజ్ థియేటర్ వద్ద ఏర్పాటు చేసినటువంటి ట్రైలర్ రిలీజ్ కి సంబంధించినటువంటి కార్యక్రమంలో కూడా పెద్ద ఎత్తున అభిమానులు పాల్గొన్నారు. ఈ రోజు కట్అవుట్ కి సంబంధించి గాంధీనగర్ ఏర్పాటు చేసినటువంటి శైలజా థియేటర్ వద్ద రెండు భారీ కట్అవుట్లు ఏర్పాటు చేశారు. ఈ కట్అవుట్స్ కూడా అభిమానులు పెద్ద ఎత్తున వారందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద ఉన్నటువంటి అభిమానాన్ని కూడా చాటుకున్నటువంటి పరిస్థితి. 24 సినిమా రిలీజ్ కాబట్టి ఇప్పటికే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి రేట్లను పెంచినటువంటి పరిస్థితి కాబట్టి అంటే ఎంత రేట్లు పెట్టినా కూడా సినిమా టికెట్ ను కొనేటువంటి అవకాశం ఉంది. ఈ నెల 23 సాయంత్రం సినిమా అభిమానుల ముందుకు రాబోతుందని చెప్పుకోవచ్చు. ఆ సినిమా మీద అంచనాలు మాత్రం భారీ ఎత్తున అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. Ravi.
Right, thank you Raj Kumar. ఇవి.